ఇప్పుడు మీరు అన్నట్టు ఇట్లా గొడవ అయిందా అంటే, ఇప్పుడు మా ఇంటికాడ మున్సిపాలిటీ, దమ్మాయి కూడా మున్సిపాలిటీ వస్తుంది మనకు.
అవును.
మనకేమైందంటే చెత్త కాలుస్తున్నారు, మున్సిపాలిటీ వాళ్ళే చెత్త కాలుస్తున్నారు.
హ్మ్.
అది ఎంత పెద్ద నేరం అది.
హ్మ్.
మనము చెత్త కాలుస్తే ఎంత డేంజరస్ గ్యాసెస్ అనేవి వస్తాయి, స్మోక్ వస్తుంది, ఆస్తమా పేషెంట్లు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, బ్రీతింగ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉంటారు.
స్మోక్ వస్తుంది. యాహ్! హ్మ్. హ్మ్. అంటే సిటీ ఏరియాలో చెత్త కాల్చొద్దు.
సిటీ ఏరియా కాదు, అసలు కాల్చే అధికారమే లేదు ఎవరికైనా.
అసలు అచ్చా, జిహెచ్ఎంసీకి లేదు.
GHMC వాళ్ళు కూడా కాల్చే అధికారం లేదు.
వాళ్ళొచ్చి చెత్తను ఎత్తి తీసుకెళ్ళాలి.
చెత్తనెత్తి తీసుకొని వెళ్ళి మీరు డంపింగ్ అని పంపించేసేయాలి.
ఓకే.
మీరు సపరేట్ చేసుకోవాలి అవన్నీ, వెట్ డ్రై చేసుకొని మీరు పంపించేసేయాలి. ఎవరికి కాల్చే అధికారం ఎవరికి లేదు, GHMC వాళ్ళకి లేదు, మున్సిపాలిటీ వాళ్ళకి కూడా లేదు.
హ్మ్. హ్మ్.
దీనిపైన నేను స్టార్టింగ్లో అక్కడే నేను దమ్మాయిగూడలో షిఫ్ట్ అయ్యిండే.
హ్మ్.
అక్కడ అయినప్పుడు చాలా గొడవ అయిందనమాట.
హ్మ్.
వద్దు వద్దు అంటే ఎందుకు కాలుస్తారు మీరు, మా అపార్ట్మెంట్ ఎదురుగానే కాల్చేవాళ్ళు అనమాట వాళ్ళు.
హ్మ్.
ఎందుకు కాలుస్తారు అంటే కూడా వినకపోయేవాళ్ళు.
హ్మ్.
ఇక వీడియో తీసి అట్లా నేను కంప్లైంట్ కమిషనర్ కంప్లైంట్ పెట్టినా అనమాట. అప్పుడు అప్పుడున్న కమిషనర్ పెడితే ఆ కమిషనర్ శానిటేషన్ తిట్టి పంపించి మళ్ళీ వచ్చిండు అతను, వచ్చి పిలిచిండు నన్ను, ఇంటికి ఇంట్లోకైనా పిలిచిండు, నువ్వు పెద్ద అదనుకుంటున్నావా నువ్వు, నీ అసలు వాళ్ళు చాలా మందిని చూసా నేను, అది ఇది అని అట్లా అయ్యింది.
హ్మ్. అచ్చా! హ్మ్. హ్మ్.
అయితే నేను సరే మంచి చూసినావు కదా భయ్, నీ అసలు నా అసలు చూసినావు కదా నువ్వు చూసుకోమని నేను పోయి కమిషనర్ దగ్గర పెడతా, కలెక్టర్ దగ్గర పెడతాను.
హ్మ్.
ఇప్పుడు మనం ఏంటంటే కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చినాం అనమాట.
హ్మ్.
కలెక్టర్ కంప్లైంట్ ఇస్తే ఇక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ ఏం చేసినట్టే అతనికి మెమో ఇచ్చి వేరే వాడికి ట్రాన్స్ఫర్ చేసిండు. ఒక టూ త్రీ మంత్స్ ట్రాన్స్ఫర్ చేసిండు. మళ్ళీ వచ్చిండు, మళ్ళీ మనం కంప్లైంట్ ఇచ్చి మళ్ళీ వేరే దగ్గర పంపించేసాం అనమాట.
హ్మ్.
ఎందుకంటే కాలవద్దు ఎవరైనా ఇండివిజువల్ హౌస్ హోల్డ్ కూడా కాలవద్దు మనకు. చెత్త ఆకులు అంటారు అదంటారు, చెత్త కాదు, దానివల్ల చాలా ఎన్వైర్న్మెంట్కి చాలా డ్యామేజ్ అయిపోతుంది. మనకు కనిపించదు కానీ చాలా డ్యామేజ్ అవుతుంది.